మహాలయ అమావాస్య. అన్నాద్భవతి భూతాని పర్జన్యాదన్య సంభవః యజ్ఞద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవః. అంటే సమస్త ప్రాణులు అన్నం నుంచి పుడుతున్నాయి. అన్నోత్పత్తి వర్షం వల్ల కలుగుతోంది, వర్షం యజ్ఞం వల్ల కలుగుతుంది, యజ్ఞం సత్కర్మ ద్వారా ఉత్పన్నం అవుతుంది అని అర్థం. అనగా అన్నం అంటే ఉడికించిన బియ్యం కాదు, భౌతిక శరీరాన్ని అన్నమయకోశం అంటారు. అంటే అణు పరమాణు సముదాయంతో కూడిన శరీరం అని అర్థం. అన్నోత్పత్తి వర్షం వల్ల అన్నప్పుడు పదార్థం అన్నది శక్తి వల్ల ఏర్పడుతుంది అని అర్థం. ఈ శ్లోకంలో చెప్పబడిన వృష్టి అనేదానికి దివ్య చక్షువులతో చూడబడిన వృష్టి అంటే కాస్మిక్ ఎనర్జీ అన్నమాట, విశ్వశక్తి అన్నమాట. ఈ విశ్వశక్తి అన్నది నిస్వార్థ కర్మ వల్లనే లభిస్తూ ఉంటుంది. నిస్వార్థ కర్మనే సత్కర్మ అని కూడా అంటారు. కనుక అన్నం అంటే ఉడికిన బియ్యం కాదు, వృష్టి అంటే చర్మ చక్షువు కాదు. దివ్య చక్షువుతో చూస్తేనే తప్ప, దివ్య జ్ఞానంతో అర్థం చేసుకుంటేనే తప్ప మహాలయ అమావాస్య తర్పణ శ్రాద్ధ విధానములు బోధపడదు. అన్నం రూపంలో మనిషి శరీరంలోనికి ప్రవేశించి వీర్యరూపం దాల్చి మరొక జీవికి జన్మనిచ్చి ప్రాణం పోస్తుంది. మరణించిన ప్రాణి ఆత్మరూపంలో పితృలోకంలో ఉంటుంది. ఆ ఆత్మ తన పూర్వ కర్మానుభవం కోసం తిరిగి ఈ భూమి మీద జీవాత్మగా అవతరించడానికి అన్నాన్ని అంటే ఆహారాన్ని ఆశ్రయించి తద్వారా పురుష ప్రాణి దేహంలో ప్రవేశించి శుక్ల కణముగా రూపొంది స్త్రీ గర్భకోశంలోకి ప్రవేశించి శిశువుగా రూపాంతరం చెంది ఈ భూమి మీదకి ఒక జీవుడుగా వస్తుంది. మరణించిన మన పితరులకు మోక్షం కలగాలంటే, కర్మ పరిపక్వం కావాలి అనంటే పితృదేవతలు దేహధారణ చేసి ఈ లోకంలోకి రావాలి. అలా రావాలి అని అంటే వారికి అన్నాన్ని అందించాలి. అది రక్తం పంచుక పుట్టిన పుత్రులే అందించాలి. అలా పుత్రులు లేని వారి ఆత్మలు ప్రాణి రూపాన్ని పొందాలి అని అంటే ఈ మహాలయం ఒక్కటే దారి. అప్పుడే వారికి పితృ రుణం తీరుతుంది. రుణం తీరడమే మోక్షం అంటే. దీనినే సర్వ కారుణ్య తర్పణ విధి అంటారు. కనుక రేపు రాబోయే మహాలయ అమావాస్య రోజు అందరూ వారి వారి పితృదేవతలను స్మరించుకుంటూ తగిన విధంగా తర్పణ కార్యక్రమాలను చేసి పితరులకు పితృలోక ప్రాప్తి కలిగేలాగా మనం చేయాల్సిన అవసరం ఉంది.